ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ అమ్మ ఆగ్రహించింది తల్లి, పూజా మందిరంలో ఏవో పెట్టకూడని వస్తువులు పెట్టావట, ప్రమాదకరమైన వస్తువుల్ని ఉంచుకున్నావట, అవి తీసి వెంటనే బయట పడవేయకపోతే ప్రమాదమట, జాగ్రత్త. మరి నువ్వు నీ పూజా మందిరంలో ఏ ప్రమాదకరమైన వస్తువుల్ని ఉంచుకున్నావో, పెట్టకూడని వస్తువులు ఏంటివో ఇప్పుడే జాగ్రత్తగా విను, వెంటనే తీసి వాటిని బయట పడవేయి. అలా నువ్వు బయట పడవేశావు అంటే అమ్మ అనుగ్రహానికి పాత్రురాలివి అవుతావు, లేకపోతే ఆగ్రహానికి గురవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త బిడ్డ అంటూ బాబాగారు అయితే ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? ఎందుకు ఇంతలా హెచ్చరిస్తున్నారు? అందుకే పూజా మందిరంలో ఏ పెట్టకూడని వస్తువులు పెట్టినట్టు, ప్రమాదకరమైన వస్తువులు ఏంటి? అమ్మ అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారికి కోపం తెప్పించే ఆ వస్తువులు ఏంటి? ఖచ్చితంగా తెలుసుకొని తీరాలండి. ఎందుకంటే బాబాగారు మనకు ఎలాంటి సందేశాలు అందించినా, సూచనలు జారీ చేసినా కూడా మన భవిష్యత్తు కోసమే. మనం ఎప్పుడూ కూడా జీవితంలో ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా మన జీవితంలో సంతోషంగా ఎలాంటి చిక్కుల్లో పడకూడదు అనే ఉద్దేశంతోనే చెప్తూ ఉంటారు. కాబట్టి బాబాగారి మాటలు వెనుకున్న సారాంశం కానీ, అర్థం పరమార్థం కానీ తెలుసుకుని అలా బాబాగారి అడుగు జాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయి ఒక్కసారి బాబాగారి గొడుగు నీడు కిందకు చేరుకున్నాము అంటే, మనం పొరపాటున ఏవైనా తప్పులు చెయ్యబోతుంటేనో, తప్పుదారిలో నడవబోతుంటేనో బాబాగారు మన జబ్బ పట్టుకొని లాక్కుని బయటకు పడేస్తారండి. అంతేకాదు, మనల్ని ఏవి తాకాలి అన్నా, మన దరి చేరాలి అన్నా గజగజ వణికిపోతాయి. ఎందుకంటే బాబాగారు మనకు ఒక రక్షణ కవచంలా, రక్షణ వలయంలా మన దగ్గర ఉంటారు. మరి నిజంగా బాబాగారి భక్తులైతే బాబాగారు ఏం చెప్తున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. బాబాగారి అడుగుజాడల్లో నడవాల్సిందే. బాబాగారి గొడుగు నీడ కిందికి చేరిపోవాల్సిందే. అప్పుడే మన భవిష్యత్తు బంగారమేమవుతుంది. ఇక ఒక చిన్న విన్నపం అండి. నా ఛానల్లోని కంటెంట్ కానీ, వీడియో కానీ, థంబ్నెయిల్స్ కానీ ఎవరైనా యూస్ చేసుకుంటే వేరే వాళ్ళ ఛానల్స్కి నేను లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. నా ఛానల్లో కంటెంట్ ఎవరు ఎక్కడ యూస్ చేయకండి ప్లీజ్. ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి. థంబ్నెయిల్స్ కానీ కంటెంట్ కానీ అస్సలు యూస్ చేసుకోకండి. ఆ తర్వాత నేను చర్య తీసుకున్నాక బాధపడకండి. అర్థం చేసుకుంటారని భావిస్తూ ఇంతటితో ఎవరెవరైతే నా కంటెంట్ ప్రతిరోజు తీసుకెళ్ళి పెడుతున్నారో వారు ఆపేస్తారని, నా థంబ్నెయిల్స్ పెట్టడం ఆపేస్తారని ప్రార్థనాపూర్వకంగా కోరుకుంటున్నాను.
నేను చెడ్డుగా చెప్పట్లేదు, అలాగని వార్నింగులు ఇవ్వట్లేదు, మంచిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంతటితో ఈ రోజుతో ఆపేయండి. నా కంటెంట్, నా థంబ్నెయిల్స్ ఎక్కడ ఎవరు యూస్ చేయకండి. ఇక నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క, ఎన్నో ప్రాబ్లమ్స్తో అల్లాడిపోతూ ఉన్నాము, సరైనటువంటి ఫలితాలు లేవు, మా ప్రాబ్లమ్స్ అయితే తీరటం లేదక్క అంటూ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. అది కూడా ఫోను ద్వారానే, పూజల ద్వారానే. మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలేమో, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అన్న సందిగ్ధంలో పడాల్సిన అవసరం లేదు. ఉన్న చోటనే మీ ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని మీకు ఎంత మొండి సమస్యలైనా కూడా వాటికి పరిష్కారాలు పొందొచ్చు మీరు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే మీ మీద, మీ ఇంటి మీద నరదృష్టి, నరఘోష ఉన్నా కూడా విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఎలా ఉంటాయంటే ఎవ్వరికీ చెప్పుకోలేమండి, మనలో దాచుకోలేము, అల్లాడిపోతూ ఉంటాము. ఆ సమస్యల కోసం ఎంత విలువిల్లాడిపోతూ ఉంటామంటే అలాంటివన్నీ కూడా చక్కగా పరిష్కారం అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకోండి. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేసి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ జాగ్రత్త తల్లి, అమ్మ ఆగ్రహానికి గురవుతున్నావు. నీ పూజా మందిరంలో ఉంచకూడని వస్తువులు, పెట్టకూడని వస్తువులు పెట్టావు. అవేంటో తీసి వెంటనే బయటపడివేయి. ఎందుకంటే వాటి వల్ల నీకు రాబోయే రోజుల్లో ముప్పు ఉందనే అమ్మ ఇలా నా తరపున నిన్ను హెచ్చరిస్తోంది బిడ్డ. అమ్మ సందేశాన్ని అమ్మ మాటగా నా నోట చెప్పమనింది, పలకమనింది. ఈ వస్తువులు పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసిపడవే తల్లి. లేకపోతే నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎంత తపస్సు చేసినా కూడా అంతా వృధా ప్రయాసే అవుతుంది. శరీరంలో గుండె ఎంత ప్రధానమైనదో అలాగే ఇంటికి పూజా మందిరం అనేది అంత ప్రధానమైనది తల్లి. అలాంటి పూజా మందిరంలో కొన్ని పెట్టకూడని వస్తువులు, ఉంచకూడని వస్తువులు పెట్టావు. దాని ద్వారా నీకు తెలియకుండా చాలా నష్టం కలగబోతోంది. తెలుసో తెలియకో నువ్వు పెట్టేశావు, నాకు అర్థమైంది. తెలిస్తే నువ్వు కూడా పెట్టవు కదా, తెలియకనే పెట్టావు బిడ్డ. అందుకే నిన్ను హెచ్చరించాలని ఈ సాయి వచ్చాడు.
ఆ వస్తువులు పెట్టడం ద్వారా నీకు భగవంతుడి అనుగ్రహం అనేది కూడా కలగకుండా పోతుంది. ఏ భగవంతుణ్ణి పిలిచినా కూడా నీకు ఫలితం అన్నది లేకుండా పోతుంది. కొన్నిసార్లు చూడు బిడ్డ, నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత ఉపవాసం చేసినా, ఎంత భక్తితో భగవంతుణ్ణి నీ సాయిని పిలిచినా ఆరాధించినా కూడా నీకు నీ సాయి అనుగ్రహం కానీ భగవంతుని అనుగ్రహం కానీ కలగకుండా పోతూ ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు కూడా ఎప్పుడూ అడుగుతావు కదా, ఏంటి బాబా ఎన్ని పూజలు చేయాలి, ఎన్ని వ్రతాలు చేయాలి తండ్రి, ఎంత పిలవాలి, ఎంత తలవాలి, నా సహాయానికి ఒక్క దేవుడు కూడా రాడా, అసలు భగవంతుడు ఉన్నాడా, నువ్వైనా ఉన్నావా అంటూ ప్రశ్నిస్తూ ఉంటావు కదా బిడ్డ. నీ ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు నేను నీకు సమాధానం చెప్పబోతున్నాను. జాగ్రత్తగా విను. నువ్వు చేస్తున్నదేంటో చెయ్యబోతున్నదేంటో కూడా నీకు అర్థమవుతుంది. ఎంత భగవంతుణ్ణి ఆరాధించినా కోరికలు అనేవి తీరకుండా పోతూ ఉన్నాయి బాబా, దానికి కారణమేంటో నాకు అర్థం కావటం లేదు అని అంటూ ఉంటావు కదా. దానికి కారణం ఈ చిన్న చిన్న తప్పులే తల్లే. ఆ భగవంతుణ్ణి నువ్వు ఎలా పూజిస్తావు? మందిరాన్ని విడిచి ఎందుకు వెళ్ళిపోతాడు? పూజా మందిరంలో దైవశక్తి అనేది ప్రవేశించకుండా వెళ్ళిపోతుంది. ఇదంతా ఎందుకు జరుగుతుందో తెలుసా? నువ్వు తెలుసో తెలియక కొన్ని వస్తువులను నీ పూజా మందిరంలో పెట్టావు. ఎటువంటి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడని ఒక కొన్ని వస్తువుల్ని నువ్వు పెట్టావు. అవి ఏంటంటే, పెద్దలు ఏనాడో చెప్పారు కదా, నీ తాతలు ముత్తాతలు చెప్పే ఉన్నారు కదా బిడ్డ, ముఖ్యంగా పూజా మందిరంలో చనిపోయిన వారి చిత్రపటాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు తల్లి. దివంగతులు అంటే చనిపోయిన వారి యొక్క చిత్రపటాలు పెట్టకూడదు. అది నీ పూర్వీకులు, నీ అమ్మమ్మలో, నానమ్మలో, తల్లి తండ్రి, తాతమ్మలో, ముత్తాతలో, జేజమ్మలో, ఇలా అందరూ కూడా నా వాళ్లే కదా, నా ఇష్టమైన వాళ్లే కదా, నా పెద్దలు కదా, నా పూర్వీకులు కదా అంటూ నువ్వు ఎంతో ముచ్చటపడి వాళ్ళను వదులుకోలేక వాళ్ళ మీద ఆశతో ఏం చేస్తావు? వాళ్లకు కూడా దైవశక్తి కలిగి ఉంది కదా, వాళ్ళు కూడా దేవతలే అని అనుకొని ఎవరైనా నీ పూర్వీకులు చనిపోయి ఉంటే వారు కొంతమంది చిత్రపటాలు తెచ్చి పూజా మందిరంలో ఉంచుకున్నావు. అది మహా పొరపాటు. ఎందుకంటే నువ్వు ఎప్పుడు అనుకుంటావు, నాకు జన్మనిచ్చిన వాళ్ళు దేవుళ్ళే కదా, మన తాత ముత్తాతలు దేవుడి రూపంలో కనిపిస్తారు కదా, వాళ్ళు కూడా దేవుడితో సమానమే కదా అని వాళ్ళను పూజా మందిరంలో పెట్టుకొని మరీ పూజలు చేసేటప్పుడు వాళ్లకు కూడా పూజిస్తావు. అంటే రెండు పనులు ఒకేసారి అయిపోతాయిలే, కలిసి వస్తుందిలే కాలం అంటూ చేసేస్తావు. అది మహా పొరపాటు తల్లి. ఎందుకంటే పితృదేవతలు ఉన్నటువంటికి ఆ చోటికి దేవతలు రారు. అందుకే నువ్వు పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటికి తోరణం కట్టటం, ఇంటి ముందర ముగ్గు వేయటం, ఇంట్లో ఇటువంటి పరిస్థితుల్లోనూ దేవతా స్తోత్రాలు చదవటం, అంటే గంట వాయించటం. పితృదేవతలకు గంట వాయిస్తే దేవతలకు ఆహ్వానం కదా, కాబట్టి గంట వాయిస్తే దేవతలు వస్తారు. దేవతలు ఉన్న చోటికి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. ఇది నువ్వు అర్థం చేసుకోవాలి. ఇద్దరూ దేవుళ్లే కదా అని ఒకేసారి పూజ చేస్తే అయిపోతుందిలే అని నీ సమయం కోసం నువ్వు చూసి ఇట్లా చేస్తున్నావు. అది చాలా పెద్ద తప్పు బిడ్డ. ఇంకా ఎప్పుడూ కూడా అలాంటి పొరపాటు చెయ్యకు. రాక్షసులు, పితృదేవతలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు అస్సలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటుకి దేవతలు రారు. కాబట్టి పితృదేవతల యొక్క చిత్రపటాలు, చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు అలా పూజా మందిరంలో పెట్టి పూజించటం ద్వారా దేవతలు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మీదేవి కావచ్చు, నారాయణుడు కావచ్చు, రాముడు కావచ్చు, నీ సాయి కావచ్చు, ఏ దేవుడైనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ తర్వాత నువ్వు ఎంత పూజించినా ప్రయోజనం అనేది ఉండదు, ఎంత తలిచినా ప్రయోజనం ఉండదు, ఎంత కొలిచినా ప్రయోజనం ఉండదు. నువ్వు అనుకుంటూ ఉంటావు, బాబా ఎప్పుడూ కూడా నిత్యం పొద్దున్నే లేవగానే స్నానం చేసి చక్కగా భగవంతుడిని అలంకరించుకొని దీపారాధన చేసి ధూప దీప నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటా కదా, మరి నాకు ఇన్ని కష్టాలు ఎందుకు తండ్రి అంటూ ప్రశ్నిస్తావు కదా. ఇప్పుడు నీ ప్రశ్నకి సమాధానం దొరికిందా బిడ్డ? నువ్వు చేసిన తప్పేంటో అర్థమవుతోందా? కాబట్టి పితృదేవతల చిత్రపటాలను పూజా మందిరంలో ఉంటే వెంటనే తీసేసి ఇంకొక చోట పెట్టుకో. పూజా మందిరంలో మాత్రం అస్సలు పెట్టకు. అది దేవుడికి మాత్రమే కేటాయించిన గది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఇనప సామాన్లు. ఇనప సామాన్లు అంటే కత్తి, సుత్తి, మేకు ఇటువంటి వస్తువులు చాలామంది పూజా గదిలో పెట్టుకుంటారు. ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడానికి ఒక సుత్తి కానీ లేదా చిన్న కత్తి కానీ కావాలి కదా, కొబ్బరికాయ మీద ఉన్నటువంటి ఆ పొట్టు వలవటానికి అని పూజా గదిలో పెట్టేస్తూ ఉంటావు. మళ్ళీ లేచి వెళ్ళటం ఎందుకులే, ఉన్న చోటే అన్నీ చేసేద్దాం అన్నట్టుగా ఇవన్నీ సిద్ధంగా ఉంచుకుంటావు కదా. అలాగే కొన్ని ఇనుప వస్తువులని అంటే ఇనుప బొమ్మలు కానీ ఏనుగు బొమ్మలు కానీ అటువంటి ఇనుప వస్తువుల్ని పూజా మందిరంలో పెట్టుకుంటున్నావు. ఇనుము అనేది దరిద్ర దేవతకు ప్రతినిధిగా నిలుస్తుంది. అందుకే దరిద్ర దేవతకి ఇంకొక పేరు ఇనుప గజ్జెల తల్లి.
అర్థమైంది కదా? నువ్వు ఇనుప గజ్జల తల్లిని తీసుకువెళ్ళి పూజా రూమ్లో పెట్టుకున్నావు, పూజా గదిలో పెట్టుకున్నావు. ఇనుప గజ్జల తల్లి అంటే దరిద్ర దేవత. ఎటువంటి పరిస్థితుల్లోనూ పూజా మందిరంలో ఇనుప వస్తువుల్ని ఉంచకు. ఇక కొంతమంది అనుమానం వస్తూ ఉంటుంది, చిత్రపటాలపైన మేకులు కొట్టి ఉంటారు కదా అని, అవి ఇనుముతోనే చేసి ఉంటారు కదా, ఇంకెలా బాబా అంటూ అనుమానం వచ్చిందా తల్లి. దానికి ప్రత్యామ్నాయంగా ఒక ఉపాయం కూడా ఉంది బిడ్డ. ఇనుప మేకుల స్థానంలో రాగి మేకులు కానీ లేకపోతే ఇత్తడితో చేసినటువంటి మేకులు కానీ కొట్టుకోవటం చెయ్యి. లేదంటే అవి దొరకలేదు అని అంటే ఇనుప మేకు కొట్టినా కూడా పసుపు కాస్త నీళ్ళలో కలిపి చక్కగా దాన్ని ఆ మేకుకి రాయి. ఎప్పుడు నువ్వైతే చిత్రపటాలు, దేవుడి ఫోటోలు అవన్నీ పూజా గది శుభ్రం చేస్తావో అప్పుడు ఆ ఇనప మేకుకి పసుపు కలిపి దాన్ని పట్టించు. ఎందుకంటే పసుపు రాశావు కాబట్టి పవిత్రమైపోతుంది. ఇక ఆ ఇనుప గజ్జల తల్లి కూడా నిన్ను ఏం చెయ్యలేదు. ఒకవేళ అలా కుదరలేదు, ఇంతకు ముందే నేను మేకులు కొట్టేశాను అంటే దాన్ని తీయటానికి కూడా కుదరదు అన్నప్పుడు అప్పుడు ఈ పసుపు పరిహారం చేసుకో. ఈ పసుపుని కాస్త నీళ్ళల్లో కలిపి అందుకు రాసి ఉంచేయి. ఆ మేకులకి పసుపుని పెట్టడం ద్వారా అక్కడ ఏమవుతుంది, నీకు ఏదైతే దరిద్రంగా నువ్వు భావిస్తూ ఉన్నావో అది వెళ్ళిపోతుంది. ఎందుకంటే నువ్వు చూసినట్టయితే పసుపుకి ఎంత శక్తి ఉందో నీకు తెలుసు. పసుపు ఎక్కడ ఉంటే లక్ష్మీ అమ్మ అక్కడ ఉంటుంది. అందుకే నువ్వు ఎప్పుడూ కూడా గడపలకు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటావు. ఎందుకంటే లక్ష్మీదేవి పసుపులో కొలువై ఉంటుంది గనుక పసుపు రాసినట్లయితే దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశించదు. పటాలకు ఉన్న మేకులకి నువ్వు కాస్త పసుపు రాసుకుంటే ఆ దోషం అనేది పరిహారం అవుతుంది. ఇక నీకు దానివల్ల ఎటువంటి కీడు కూడా ఉండదు. ఇంకా మంచి శుభ ఫలితాలే చేకూరుతాయి. ఇక మూడవ వస్తువు ఏంటి అంటే పగిలిపోయినటువంటి చిత్రపటాలు, దేవుడి ఫోటోలు. కొన్ని చిత్రపటాలు, దేవతా చిత్రపటాలు పగిలిపోయి ఉంటాయి, గ్లాసు చీలిపోయి ఉంటుంది, వాటి ఫ్రేములు పాడైపోయి ఉంటాయి, అంత మసకబారిపోయి ఉంటాయి, మరకలు పట్టిపోయి ఉంటాయి. లోపల ఉన్నటువంటి దేవత యొక్క రూపం అంటే ఆ పేపర్ కాస్త ఆ రూపం అనేది మాసిపోయి కాస్త లోపలికి బూజులు కూడా పట్టినట్టు ఉంటాయి. అటువంటి చిత్రపటాలు ఉంటే వెంటనే తీసి బయటపడవే తల్లి. తీసి ఎక్కడైనా చెరువులో కానీ, బావిలో కానీ, నీళ్ళల్లో కానీ విడిచిరా. ఆ చిత్రపటాన్ని మాత్రం నీళ్ళల్లో వదిలేయి. అంతేకాని ఆ ఫ్రేమ్ని, గ్లాస్ని అంతా నీళ్ళల్లో వెయ్యకు. అది దూరంగా పడవేసి దేవుడి పటాన్ని మాత్రం నీళ్ళల్లో వేసేయి. ఇక కొత్త ఫోటో ఏదైనా ఉంటే తెచ్చిపెట్టుకో. అంటే నువ్వు ఎంతో ఇష్టపడి తీసుకుని ఉంటావు కదా, మళ్ళీ అటువంటి ఒక దేవతా చిత్రపటాన్ని నువ్వు తీసుకుని వచ్చి పెట్టుకో. అంతేకాని ఎటువంటి పరిస్థితుల్లోనూ అలా పాడైపోయినవి పెట్టుకోకు. ఇక నాలుగో వస్తువు ఏంటంటే తల్లి, చిరిగిపోయినటువంటి వస్త్రాలు. ముఖ్యంగా దేవుడిని తుడవటానికి కొన్ని చిరిగిపోయినటువంటివి తెల్లని పంచెలు, కొన్ని టవళ్ళు, చిరిగిపోయినవి, వాడేసిన వెనక్కి పడిపోయిన వస్తువులని వాడేస్తూ ఉంటావు. ఎటువంటి పరిస్థితుల్లోనూ చిరిగిపోయినటువంటి వస్త్రాలని, నువ్వు కట్టుకొని వాడినటువంటి వస్త్రాలని ఎప్పుడూ కూడా నువ్వు వాడకు. చినిగిపోయిన వస్త్రం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు, అక్కడ అలక్ష్మి ఉంటుంది, జ్యేష్ఠాదేవి ఉంటుంది. నువ్వు చిరిగిపోయినటువంటి వస్త్రాలు గనుక వాడావు అంటే, అలాగే చినిగిపోయినటువంటి వస్త్రాలు పూజా మందిరంలో పెట్టిన లక్ష్మీదేవి ఆ పూజా మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. బయట నీకు చాలా దొరుకుతాయి. కొత్త చిన్న చిన్నవి ఏవైనా ఒక టవల్ లాంటిది అట్లాంటిది తీసుకుని వచ్చి పెట్టుకో. అంతేగాని బిడ్డ జాగ్రత్త, నువ్వు వాడేసి వెనక్కి వేసిన వస్తువులతో, బట్టలతో దేవతా చిత్రపటాలని, పూజా మందిరాన్ని శుభ్రం చెయ్యకు. కొత్త బట్ట ఒకటి తీసుకుని వచ్చి దేవుడి కోసం ప్రత్యేకంగా పెట్టాలి. అలా కొత్త వస్త్రం తీసుకుని వచ్చి దేవుడిని తుడుచుకోవటానికి ఉపయోగించుకోవాలి. దేవుడి సామాన్లు తుడుచుకోవటానికి ఎన్నో డబ్బులు వృధా చేస్తూ ఉంటావు. కనీసం ఒక కొత్త బట్ట కొని దాన్ని వాడలేవా బిడ్డ? చిరిగిపోయినటి వస్త్రాలు అస్సలు వాడకు. ఆ తర్వాత ఐదవ వస్తువు ఏంటంటే ఒకే రకమైనటువంటి దేవతా మూర్తులను, అంటే రెండు మూర్తులను పెట్టకూడదు. మనకు ఒక గణపతి విగ్రహం ఉంటే అదే విధంగా ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని ఇంకొక విగ్రహం, లేదా నీ సాయి విగ్రహం ఒకటి ఉంటే అదే రూపంలో ఉన్న ఇంకొక సాయి విగ్రహం, లక్ష్మీ అమ్మ విగ్రహం ఉంటే అదే రూపంలో ఉన్న ఇంకొక విగ్రహం అస్సలు పెట్టకు. ఒకే అమ్మవారి విగ్రహం అంటే అదే అమ్మవారి విగ్రహాలు రెండు ఉంచకూడదు. ఒక శివలింగం ఉంటే చాలు, రెండు శివలింగాలు ఉంచకూడదు. ఒకే విధమైనటువంటి రెండు దేవతలు మూర్తులు ఉన్న ఒకే విధమైనటువంటి రెండు విగ్రహాలు ఉన్న వెంటనే వాటిని నీ పూజా మందిరంలో నుంచి తీసేయి. అలాగే దేవతా విగ్రహాలు అన్నవి నీ బొటని వేలు కంటే ఎక్కువ ఉండకూడదు బిడ్డ, జాగ్రత్త. అంతకంటే పెద్దగా ఉంటే నువ్వు భరించలేవు. అంత పెద్ద విగ్రహాలకి కొన్ని పూజలు, నియమాలు, నైవేద్యాలు చాలా ఉంటాయి. కాబట్టి కుదిరితే చిన్న విగ్రహం పెట్టుకోవటానికి ప్రయత్నించు. పెద్ద విగ్రహాలు అంటే దానికి ప్రతి నిత్యము అభిషేకం అనేది చెయ్యాలి, నైవేద్యం పెట్టాలి, తప్పకుండా నైవేద్యం ఆరగింపు చెయ్యాలి, అభిషేకాలు చెయ్యాలి, స్తోత్ర పారాయణలు చెయ్యాలి, కొన్ని నియమాలు ఎక్కువగా చెయ్యాల్సి ఉంటుంది. ఇవన్నీ పాటించినట్లయితే ఎత్తైన విగ్రహాలు పెట్టించుకోవచ్చు. కానీ నీకు ఆ స్థాయి, ఆ స్తోమత లేదు, జాగ్రత్త.
అలాగే ఆరవ వస్తువు ఏంటంటే చిరిగిపోయినటువంటి పుస్తకాలను పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. చిరిగిపోయినటువంటి పుస్తకాలు అంటే కొన్ని పేపర్లు చినిగిపోయినటువంటివి, అట్టలు చిరిగిపోయి, మరకలు పడిపోయి, మచ్చలు పడిపోయి ఉంటాయి. అటువంటి దేవతా స్తోత్రాలకి, కథలకి, వాటికి పురాణాలకి సంబంధించిన పుస్తకాలను కానీ చిరిగిపోతే అస్సలు పూజా మందిరంలో పెట్టుకోకు. పెట్టుకొని చదువుతూ ఉంటారు చాలామంది. ఇవి పొరపాటును కూడా చిరిగిపోయినటువంటి వస్తువుల్ని పూజా మందిరంలో అస్సలు ఉంచకూడదు బిడ్డ. అలాగే నల్లని వస్త్రము కానీ, నల్లని వస్తువు కానీ, వాడిపోయినటువంటి పువ్వులు కానీ ఒకసారి నువ్వు దేవుడి పూజ చేసిన తర్వాత వెంటనే ఆ పువ్వులను తీసి ఎక్కడైనా దూరంగా ఎవ్వరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ, లేదా ఒక బ్యాగ్లో ఒక సంచిలో వేసుకుని వీలు చూసుకుని పారే నదిలో పడవెయ్యి. ముఖ్యంగా నల్లని వస్తువులు, వాడిపోయినటువంటి పుష్పాలు, అదేవిధంగా దీపంలో నుండి తీసేసినటువంటివి ఒత్తులు కొంతమంది ఒక డబ్బాలో కానీ ఒక సంచిలో కానీ వేసి పూజా మందిరంలోనే దేవుడి గదిలోనే ఒక మూలలో పెడతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా వాడిపోయినటువంటివి పనికిరాని పుష్పాలు, అదేవిధంగా కాలిపోయిన ఒత్తులు, నల్లని వస్త్రాలు అస్సలు పెట్టకూడదు. ఈరోజు మనం పూలతో పూజ చేస్తే మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయిన తక్షణమే ఆ పుష్పాలను, ఆ ఒత్తులను తీసేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పూజా మందిరంలో నిర్మాలిన్యాన్ని ఉంచకూడదు. ఏ పూజా మందిరం అయితే వాడిపోయినటువంటి పుష్పాలు, అలాగే ఎండిపోయిన ఒత్తులు, గూళ్ళు అంటే పైన గూళ్ళు కనబడుతూ ఉంటాయి. అటువంటి గూళ్ళు ఉన్న, బూజులు ఉన్న పూజా మందిరంలోకి దేవతలు అస్సలు ప్రవేశించరు. దుర్వాసన, అలాగే వాడిపోయినటువంటి పుష్పాలు, బూజు ఉన్నటువంటి చోటికి దరిద్ర దేవత వస్తుంది కానీ దేవతలు రారు. ఇక ఎనిమిదవ వస్తువు ఏంటంటే ఉగ్ర రూపంలో ఉన్న దేవి దేవతల ప్రతిమలు, ఫోటోలను కానీ పూజా గదిలో అస్సలు ఉంచుకోకూడదు. దీన్ని అశుభంగా పరిగణిస్తారు. హనుమాన్ ఉగ్ర రూపంలో ఉన్న ఫోటోలు, నటరాజుమూర్తి, శివుడు తాండవం చేస్తున్న ఫోటోలు అస్సలు ఉంచుకోకు బిడ్డ. అలాగే ఒకటి కంటే ఎక్కువ శంఖాలను ఉంచకు. అలాగే విరిగిన శంఖాలను పూజా గదిలో ఉంచకూడదు. అలాంటివి ఉంటే వెంటనే పవిత్ర నది ప్రవాహంలో కలిపేయాలి. బిడ్డ, తెలిసింది కదా, నువ్వు తెలుసో తెలియకో చేస్తున్న తప్పులు, తెలుసో తెలియకో చేస్తున్న పొరపాట్లు, ఉంచుకోకూడని వస్తువులు, ప్రమాదకరమైన వస్తువులు, నీకు దరిద్రాన్ని తెచ్చిపెట్టే వస్తువులు, అవి ఉంటే నీకు ఎలాంటి కష్టాలు నష్టాలు వస్తాయో నీకు తెలుసు. నీ చేజేతులారా నువ్వే దేవుళ్ళని రాకుండా చేసుకుంటున్నావు. భగవంతుడి అనుగ్రహం నీ మీద లేకుండా చేసుకుంటున్నావు. కాబట్టి ఆ వస్తువులని వెంటనే తీసి దూరంగా పడవేయి. ఇక్కడ నేను చెప్పినట్టు నువ్వు గనక చేశావు అంటే ముక్కోటి దేవతలు కూడా వచ్చి నీ పూజా మందిరంలో తాండవం చేస్తారు బిడ్డ. ఆనందంతో కేరింతలు కొడతారు.
నీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తారు, కాసుల వర్షం కురిపిస్తారు, ఆనందపు జల్లుల్నే కురిపిస్తారు. బిడ్డ జాగ్రత్త. ఈ మాటనే లక్ష్మీ అమ్మవారు తన మాటగా నాకు చెప్పమనింది, నా నోట చెప్పమనింది. అందుకే జాగ్రత్త. నువ్వు ఎలాంటి వస్తువులను పెట్టుకున్నావు అంటే లక్ష్మీ అమ్మవారి ఆగ్రహానికి కాదు, ముక్కోటి దేవతల ఆగ్రహానికి కూడా గురవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎంత తలిచినా, పిలిచినా ఎవ్వరూ కూడా రారు బిడ్డ. జాగ్రత్త. నువ్వు చేస్తున్న పొరపాట్లు, తప్పులు చక్కదిద్దుకో. ఆ తర్వాత భగవంతుడి ఆశీస్సులు నీ మీద కురవటం ప్రారంభమవుతాయి అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.